క్రీస్తునందు ప్రియమైన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తున్నాను. లెంటులో తొమ్మిదవ రోజు కొరకు దేవుని యొక్క వాక్యమును మనం ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. ఆయనతో సహవాసము చేసినట్లా నీకు సమాధానము కలుగును, ఆలాగున నీకు మేలు కలుగును. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, వందనాలు. ఈ సమయంలో ప్రభువా, నాతో మా అందరితో మాట్లాడమని, నీ కృప తోడుగా ఉండనిమ్మని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమెన్. క్రీస్తునందు ప్రియమైనటువంటి వార్లారా, ఈరోజు మనం ధ్యానం చేయబోతా ఉన్నటువంటి అంశము క్రీస్తు ప్రభువారితో సహవాసము. ఆయనతో సహవాసం చేసినట్ల మనకు సమాధానం కలుగుతుంది. ఆయనతో సహవాసం చేసినట్ల మనకు మేలు కలుగుతూ ఉంది. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. లోకంతో, పాపంతో, చెడ్డ వ్యక్తులతో సహవాసం చేసి చాలామంది వాళ్ళు మంచి జీవితాన్ని, అందమైనటువంటి జీవితాన్ని పాడు చేసుకున్నారు. మీరు చూసినప్పుడు లోతు చెడ్డ వ్యక్తుల మధ్య నివసించటానికి వెళ్ళి, సమృద్ధిలో నుండి వెళ్ళి అన్నీ కోల్పోయి రిక్తహస్తాలతో బయటకు వచ్చాడు. ఆ చెడ్డ వ్యక్తుల మధ్య జీవనాన్ని జీవించటాన్ని బట్టి లోతు కుమార్తెల యొక్క జీవన విధానం మనకు తెలుసు. దేనా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి చెలికత్తెలు కొంతమంది స్నేహితులను కలవటానికి వెళ్ళి ఆమె జీవితంలో తెచ్చుకున్నటువంటి సమస్యలు అన్నీ ఇన్ని కాదు. సొలొమోను అనేక మంది స్త్రీలు, రాజుల కుమార్తెలు వివాహం చేసుకొని చివరికి తన ఆత్మ సంబంధమైన జీవితం విషయంలో తనకు కలిగినటువంటి ఆటంకాలు, ఇబ్బందులు మనకు అన్నీ తెలుసు. ఈ విధంగా చెప్పాలంటే సంసోను చిన్న కుమారుడు సమృద్ధిలో ధనాన్ని తీసుకొని వెళ్ళి చివరికి తినటానికి తిండి లేనటువంటి నిస్సహాయమైనటువంటి పరిస్థితిలోకి ఆయన తిరిగి రావాల్సిన పరిస్థితి వచ్చింది. నమ్ముకొని ముప్పై వెండి నాణ్యాలకు యేసు ప్రభు విషయంలో మోసం చేసినటువంటి ఇస్కరియోతు యూదా ఎవరినైతే నమ్ముకున్నాడో వాళ్ళు చివరికి ఆయన్నే మోసం చేశారు. ఏ ముప్పై వెండి నాణ్యాల కొరకు ఈ భావం అంతా ఇదంతా కూడా జరిగించాడో వాటిని చూసి అసహించుకొని వాటిని పారేసి పోయి ఉరిపెట్టుకొని చచ్చిపోయాడు. ఈ విధంగా గనక మీరు గమనించి చూసినప్పుడు దుష్ట సాంగత్యము, లోకంతో సహవాసం చేసిన వాళ్ళందరూ శ్రమల్లో పడ్డారు, ఇబ్బందుల్లో పడ్డారు. తాత్కాలికంగా కొన్నాళ్ళు సంతోషంగా ఉండొచ్చేమో కానీ ఆరోగ్యాన్ని కోల్పోయి, ధనాన్ని కోల్పోయి, మంచి భవిష్యత్తును కోల్పోయి, ఒక విధంగా చెప్పాలంటే చాలా నష్టపోయినటువంటి జీవితం వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. ఈరోజు క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, ఈరోజు దేవుడు ఆయనతో నీకు సహవాసం చేస్తే, ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారితో గనక మనం సహవాసం చేస్తే మనకు మేలు కలుగుతుంది.
ఇదిగో నేను ద్రాక్షావల్లిని, మీరు తీగలు. ఎవడు నా యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీనూ చేయలేరు. ఈరోజు వరకు మీరు జీవం లేని వాళ్ళు ఉన్నారేమో, శక్తి లేని వాళ్ళు ఉన్నారేమో, ఫలాలు లేని వాళ్ళుగా ఉన్నారేమో. ఈరోజు యేసు ప్రభువుతో గనక సహవాసం చేయగలిగితే ఆయనలో ఉన్న జీవం, ఆయనలో ఉన్నటువంటి శక్తి మనలోకి రావటాన్ని బట్టి ఆత్మ సంబంధమైనటువంటి ఫలాలను మనం ఫలించగలుగుతాం. అలాగే మీరు చూసినప్పుడు ఒక ఇనుము ఇనుము చేత పొదును వచ్చును, అలాగే చెలికాడు చెలికాని వలన మరి వివేకము కలుగునన్నట్లుగా మనం యేసుక్రీస్తు ప్రభువారితో మనం సహవాసం చేసినప్పుడు మనకు వివేకము కలుగుతుంది, సమాధానం కలుగుతుంది, మేలు కలుగుతుంది. ఈరోజు చాలా జీవితాల్లో సమాధానం లేని పరిస్థితి. దేవుడి దగ్గర నుంచి వచ్చేటువంటి సమాధానం, సమస్త జ్ఞానముకు మించినటువంటి దేవుని సమాధానం మన హృదయాలకు, మన తలంపులకు కావలి ఉండును. కనుక మీరు గమనించి చూసినప్పుడు దేవుడు తన యొక్క సహవాసానికి దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. జ్ఞానులు సహవాసం చేసేవాడు జ్ఞానం గలవాడు అవుతాడు. మూడులు సహవాసం చేసేవాడు చెడిపోతాడు. ఈరోజు మనం యేసు ప్రభువుతో సహవాసం చేసి మన జీవితాలను బాగు చేసుకోవాలని దేవుని యొక్క ప్రణాళిక. అందుకనే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం మీరు చూసినప్పుడు, తన కుమారుని యొక్క సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినటువంటి దేవుడు. తండ్రి అయిన దేవుడు మనల్ని ఎవరితో సహవాసం చేయటానికి పిలుస్తా ఉన్నాడంటే తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారితో సహవాసం చేయటానికి మనల్ని పిలుస్తూ ఉన్నాడు. మనకు స్నేహితుడిగా ఉండటానికి, మనకు వివేకాన్ని కలుగు చేయటానికి, మనల్ని ఒక మంచి మార్గంలో నడిపించటానికి, మనం ఆయన యొక్క అడుగుజాడల్లో మనం నడవటానికి, ఆయన పోలి జీవించటానికి మన సహవాసమునకు, ఆయన సహవాసమునకు తండ్రి అయిన దేవుడే మనల్ని పిలుస్తున్నాడు. ఒక తండ్రి చెడ్డ వ్యక్తులతో వెళ్ళి పిల్లల్ని సహవాసం చేయమంటారా? అంటే తండ్రికి తన కుమారుడి మీద ఉన్నటువంటి నమ్మకం. అలాగే తండ్రి తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని లోకానికి పంపాడు. ఎవరైతే ఆయనతో సహవాసం కలిగి ఉంటారో, ఆయన యొక్క అడుగు జాడలు నడిచేవారు ఉంటారో వారికి సమాధానం కలుగుతుంది, మేలు కలుగుతుంది. ఈరోజు యవ్వనుడా సహోదరి సహోదరులారా, మీ స్నేహితులు ఎలాంటి వాళ్ళు మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోవాలి. దానియేలు స్నేహితులు మంచి ప్రార్థనా పరులు, వాళ్ళ ప్రార్థనా ఫలాన్ని బట్టి మేలును పొందారు. ఈరోజు నీ స్నేహితులు ఎలాంటి వాళ్ళు ఉన్నారు? తుంటరుల సహవాసం చేయువాడు చెడిపోతాడు. దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరిపివేయును. రెహబాము చెడ్డ స్నేహితుల యొక్క సలహాలు అనుసరించి దేశములో రాజ్యం దేశం విడిపోయేటట్టు చేస్తాడు.
చెడ్డ స్నేహితులను అనుసరించి చిన్న కుమారుడు అన్నీ పోగొట్టుకుంటాడు. కాబట్టి యేసు ప్రభు వారితో సహవాసం చేసినప్పుడు మేలు కలుగుతుంది, సమాధానము హృదయంలో మన జీవితాల్లో కలుగుతాం. అదేవిధంగా మీరు యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం కనుక మీరు గమనించి చూసినప్పుడు అక్కడ భక్తుడైనటువంటి యోహాను తెలియపరుస్తున్నటువంటి మాట ఏంటంటే, మేమేదైతే చూచామో, మేమేదైతే తాకామో, మేము ఏదైతే విన్నామో, ఏదైతే ప్రత్యక్షంగా మేము చూసామో ఆ నిత్య జీవమును గురించి మేము సాక్ష్యం ఇచ్చుచు మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు. మేము ఏ తండ్రితో సహవాసం కలిగి ఉన్నామో, ఏ కుమారుడైనటువంటి ప్రభువారితో మేము సహవాసం కలిగి ఉన్నామో ఆ సహవాసము మీతో మీకు కలగాలని మేము మీకు తెలియపరుస్తున్నాము. మన సంతోషము సంపూర్ణమగుటకై మేము ఈ మాటలు రాస్తూ ఉన్నాము. ఇక్కడ యోహాను ఏం తెలియపరుస్తున్నా అంటే, తండ్రితోనూ కుమారునితోనూ సహవాసము కలుగునట్లుగా నేను మీకు ఈ మాటలు రాయిచున్నాను, ఈ మాటలు రాస్తున్నాము, తెలియపరుస్తున్నామని చెప్తున్నాడు. అంటే తండ్రితో కుమారునితో సహవాసం చేసినప్పుడు సంతోషము పరిపూర్ణమగుతుంది. మనం యోబు గ్రంథం ఇరవై రెండు ఇరవై ఒకటో వచనం ఏం చదువుకున్నాం? ఆయనతో సహవాసం చేస్తే సమాధానం కలుగుతుంది, ఆయనతో సహవాసం చేస్తే మేలు కలుగుతుంది. ఈరోజు మీరు అసమాధానంలో ఉన్నారేమో, చింతలో ఉన్నారేమో, భయంలో ఉన్నారేమో, మీరు దేవుడితో సహవాసం చేయటానికి ప్రారంభించండి. ఒకవేళ మీరు చుట్టుపక్కల అంతా కీడు పరిస్థితులు ఉన్నాయేమో, యేసు ప్రభువుతో సహవాసం చేయగలిగితే మేలును పొందగలుగుతారు. ఒకవేళ మీ జీవితంలో విచారము, దుఃఖము, నిరాశ ఉందేమో, ఇక్కడ మీరు తండ్రితోనూ కుమారునితోనూ సహవాసం కలిగి ఉన్నటువంటి వారమైతే మన సంతోషం ఏమవుతా ఉందండి? పరిపూర్ణమవుతుంది అనేటువంటి మాట ఇక్కడ చెబుతున్నాడు. అంతేకాదు, మనం వెలుగులో నడిచినట్లా ఆ వెలుగు ఎవరు? మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు. ఎందుకంటే ఆయనే ఈ లోకానికి వెలుగుగా వచ్చాడు. కాబట్టి వెలుగులో మనము నడిచినట్లా, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనంలో, అయితే అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారం మనమును వెలుగులో నడిచినట్లా మనము అన్యోన్యమైనటువంటి సహవాసం గలవారమై ఉందుము. వెలుగులో నడిచినప్పుడు అంటే చీకటి జీవితాన్ని, పాప జీవితాన్ని విడిచిపెట్టి వెలుగులో నడిచినప్పుడు దేవునితో అన్యోన్యమైనటువంటి సహవాసాన్ని కలిగి ఉంటాం. అప్పుడు యేసు రక్తము మనలను పవిత్రులుగా చేయను. కాబట్టి మీరు చూడండి, ఆయనతో సహవాసం చేయటం వలన సమాధానం కలుగుతుంది, ఆయనతో సహవాసం చేయటం వలన మేలు కలుగుతుంది, ఆయనతో సహవాసం చేయటం వలన జ్ఞానం కలుగుతుంది, ఆయనతో సహవాసం చేయటం వలన మంచిగా ఫలించగలుగుతాం, ఆయనతో సహవాసం చేయటం వలన సంతోషంగా ఉండగలుగుతాం. ఆయనతో సహవాసం చేయటాన్ని బట్టి మనం ఏం చేయబడతామంటే మనం పవిత్రులుగా చేయబడతాం, మన పాపములు క్షమించబడతాయి.
కాబట్టి దేవునితో నమ్మకంగా మనం సహవాసం చేయాలి. అదేవిధంగా మీరు అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నలభై రెండవ వచనాన్ని గనక మీరు గమనించి చూసినప్పుడు సంఘ సహవాసం, యేసు ప్రభు వారిని మనం ఒప్పుకున్న తర్వాత, ఒకసారి ఆయనను విశ్వసించిన తర్వాత, ఆయన సహవాసంలోకి వచ్చిన తర్వాత ఆదిమ సంఘము రొట్టె విరుచుట ఎందును, బోధ ఎందును, సహవాసమందు, ప్రార్థన యందు, విశ్వాసమందు ఎడతెగకుండా ఉండిరి. ఈరోజు మనం చీకటిలో నుండి వెలుగులోనికి వచ్చాం. సాతాను యొక్క అధికారంలో నుండి మనం క్రీస్తు వైపు మనం మల్లుకున్నాం. పాపము నుండి మనము జీవంలోనికి వచ్చాం, మరణములో నుండి జీవంలోనికి వచ్చాం. కనుక ఈ జీవితాన్ని కొనసాగించాలంటే ఖచ్చితంగా మనం దేవునితో సహవాసం కలిగి ఉండాలి. అందుకని ఆదిమ సంఘము మూడు వేల మంది, ఐదు వేల మంది విడువక ప్రార్థనా జీవితాన్ని గడిపారు. అందుకని పౌలు గారు అంటాడు, కొందరు మానుకున్నట్లుగా సమాజముగా కూడుట మానుకొనక ఆ దినము సమీపిస్తున్నటువంటి కొలది ఒకరినొకడు ఏం చేస్తూ ఉండాలంటే పురికొల్పుకుంటూ ఈ సహవాసంలో మీరు గుర్తుపెట్టుకోండి, సహవాసంలో వేరే ఇస్కరియోతు యూదా జీవితాన్ని పాడు చేసుకున్నాడు. వేరుండగోరువాడు, గూడు విడిచినటువంటి వాడు జీవితాన్ని పాడు చేసుకుంటాడు. సహోదరుల ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలు, ఎంత మనోహరం. కాబట్టి ఎన్ని ఆశీర్వాదాలు ఉంటాయి అక్కడ మీరు చూడండి. ఈరోజు దైవికమైనటువంటి సహవాసం మనకి చాలా అవసరం. పాటల ద్వారా, ప్రార్థనల ద్వారా, సాక్ష్యాల ద్వారాగా, వర్తమానాల ద్వారాగా ఆ సహవాసంలో ఒకరిదొకరు మనం పురికొల్పబడి వినటం వలన ఏం కలిగిద్ది అంటే అండి, విశ్వాసం కలిగిద్ది. దేవుణ్ణి ఆరాధించటం, మహిమపరచటం ద్వారాగా ఉజ్జీవించబడగలుగుతాం. దేవుని మాటలను అందరం కలిసి ధ్యానించటం ద్వారాగా మన జీవితాల్లో విశ్వాసం బలపరచబడి దేవుని శక్తిని మనం పొందుకోగలుగుతాం. కాబట్టి దేవుని పిల్లలమైనటువంటి మనం సంఘ సహవాసంలో మనం తప్పనిసరిగా మనం ఉండాలి. అదేవిధంగా మీరు ఆదిమ సంఘం అపోస్తులు వారు చూసినప్పుడు మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయంలో తొమ్మిదవ వచనంలో మేమందరము దేవుని జత పనివారము, దేవుని జత పనివారం, ఆయన పనులు మేమందరము కూడా కలిసి పని చేస్తూ ఉన్నాము. కొరింథీ సంఘంలో మీరు చూసినప్పుడు అక్కడ సంఘం నాలుగు విధాలుగా విడిపోయింది. నేను పౌలు వాడిను, కేఫా వాడిను, అపోలో వాడిను, పేతురు వాడినని వాడు విడిపోయారు. ఇంక వీళ్ళ మధ్య ఏ సహవాసం ఉంటుందో మీరు ఆలోచించండి. యూదులేమో సూచక్రియలు అడుగుతున్నారు, మరి గ్రీకులేమో జ్ఞానాన్ని అడుగుతున్నారు. అంటే అక్కడ ఐక్యత లేని చోట ప్రేమ ఉండదు, ఐక్యత లేనటువంటి చోట సరైన సహవాసం ఉండదు, ఐక్యత లేని చోట అభివృద్ధి ఉండదు. తనకు తాను వేరుపడే ఏ రాజ్యం కూడా ఏ ఇల్లు అయినను వర్ధిల్లదు అని మనం బైబిల్లో చూడగలుగుతాం. అయితే పౌలు వాళ్ళకు చెబుతున్న మాట ఏంటంటే, మీరు ఎలా ఉన్నారు నాకు తెలియదు, కాబట్టి మీరున్నటువంటి పరిస్థితి, మేమేమి సిలువ వేయబడలేదు, మేమేమి నీ కోసం త్యాగం చేయలేదు, అన్నిటికీ శ్రమ అనుభవించి సిలువలో ప్రాణం పెట్టినవాడు యేసు ప్రభు ఒక్కడే.
కాబట్టి మేము సిలువ వేయబడినటువంటి యేసుక్రీస్తు ప్రభువును ప్రకటిస్తున్నాం. మేము ఆయన జత పనివారమై ఉన్నాం. మేము కలిసి దేవుని పరిచర్యను కొనసాగిస్తూ ఉన్నాం. సంఘాల్లో, సార్వత్రిక సంఘాల్లో ఎన్నో వివాదాలు, బోధల మధ్య, ఆ పరిచర్య మధ్య ఎన్నో ఆటంకాలు కలిగి ఒకరినొకరు ద్వేషించుకునే పరిస్థితుల్లో మనం చూస్తూ ఉన్నాం. సహోదరులు ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలు, ఎంత మనోహరం. ఈరోజు క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, ఆయనతో సహవాసం చేస్తే సమాధానం కలుగుతుంది, మేలు కలుగుతుంది, ఆత్మీయ సంతోషం కలుగుతుంది, పాపములు క్షమించబడతాయి. అన్నిటికన్నా కూడా మనం ఏం ఏం పొందుకోగలుగుతామంటే పవిత్రమైన జీవితంలో మనం కొనసాగలుగుతాం. అన్నిటికన్నా ఆయన తోడు, ఆయన ఆశీర్వాదం, ఆయన సన్నిధి కాంతి, ముఖకాంతి మన మీద ఎప్పుడూ ఉంటుంది కనుక ఆయనలో మనం మంచిగా ఫలించగలుగుతాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును కాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ఈ మాటలు నాతో మా అందరితో మాట్లాడమని, కృపతోడుగా ఉండనిమ్మని యేసునామములో అడిగి వేడుకొంచున్నాం మా తండ్రి, ఆమెన్. ప్రభు మిమ్మల్ని దీవించును కాక. ఆమెన్. అందరికీ వందనాలు.